సీతవారిదండనోయమ్మా కొండయ్య నందు రెండు పొరపాప నుండు నాటోయమ్మా
మళ్ళీ
ఊరు లేని పాటి మీద వాళ్ళు పాతిలేని స్తంభాలు వాతినారు ఓయమ్మా, పాతిలేని స్తంభాలు వాతినారు, చెరలేని ఉయ్యాల వాటినారు. అగో అలనాటి కథలు, విలనాటి కథలు, విలనాటి కథలు, వలనాటి కథలు, భారత భాగవతం పచాపురాణమైన అగో హయవిండె పాలు బిన్నల మోత, చేసే సల్లా కవ్వల మోత, మోతల మోత, ఘనసారి మోత. అగో ఊరు లేని పాటి మీద పాతి లేని స్తంభం పాతి, శరణేని ఉయ్యాల కట్టి నలకలేని జోగాల వాడే నడవేడి సుందరమ్మ సుందరి సుందరి మాయమ్మ తుత్తి వేలి కొమ్మ కొమ్మకి ఇద్దరు కన్నా కోవిలమ్మ రావు, అమ్మకు ముగ్గురు కన్నా వాది శక్తి రావు. వేటైతే మాతోటి దేవి తోడుండరావు.
లైట్.
పచ్చిరా కోతిరా ఎంత దూరమేనరా దీవించబోదురా దేవా ఓయమ్మా వారి ఏలుతున్నారా ఓ అమ్మయ్యా, అగో రాజు లేలే బంధం రాజు లేదున్నాడు, దేవతలే లేదు దేవేంద్ర నగరమైన. అగో వీరయ్య వేలేదు బిరా పూర్తిమాల అక్కమయ్యలేదు ధర్మయ్యల పట్నమైన. అగో ఇక్కడికి దగ్గర చూసిన సంవత్సర పారడ పుట్టింది సాకు దౌన పెళ్లి ఏకుదండపురమైన. అగో ఎనకల చూసిన మన కులానికి తండ్రి ఒక్కడే గాని తల్లులిద్దరాట. అగో సముద్ర పారడ పుట్టింది సాకు దౌన పెళ్లి ఏకుదొండపురం. ఇన్నుట విదరు ఉన్ని కంకర బొల్లు, విన్నుట విదరు పత్తిగాన బొల్లు. అగో నన్నుట నాలుగిల్లు కుల సాములున్నారు, కులం విడిచిన పత్తి హన విడిచిన కోతినాడు. అగో కులం కుతిరం అంటే సముద్రం మోకలం అంటే అగో ఎంత దూరమేనా జీవించబోలాట. అయ్యల్లానే వందనా మాయల్లానా దేవుడా, అయ్యల్లానే వందనా మాయల్లానా దేవుడా, మాయల్లానా దేవుడే మాయ సోమాదారుడా. ఆ పుటికా తిన్నాగున్నదే పూజ తోటాగున్నదా, ఆ గొర్రెనే బంగారమా గోరియా మాణిక్యమా, ఆ మొగల కొరకు దేవుడే ఓయమ్మా, చెయ్య కొరకు దేవుడే పెంచుకోలేనా. గొర్రెనే బంగారమా గోరియా మాణిక్యమా, ఆ పన్నెండేళ్ళు పన్నెండేళ్ళు దేవుడా, ఆ మాడలా బుధాగామైన దేవదేవుని మందరేవే ఓయమ్మా ఓయమ్మయ్యా. అగో హిందుస్థానిక వీర ముసల్మానిక వీర ధనగరిక వీర వీరా పీరా వీర మూడు గుండాలు మూడు జెండాలు మూడు మతాల గల్లవాడు. అగో కన్నది సూరవదని కడుపు కాలిపోను కటికీల కప్ప చెప్పే. అగో పెంచింది మాత్రమైన కులాల కాపుది మాయక్క మాంకాలి.
అగో పన్నెండేళ్ళు దేవుణ్ణి మాడళ్ళ మిద్దళ్ళ పెంపుదలకం చేసింది. అగో పన్నెండేళ్ల నాడు స్వామి గొల్లవారు రోజున వద్దురా తమ్మి వద్దురం అంటే తమలచ్చ గొర్రెల మంద కవలి పట్టినాడు. అగో పన్నెండేళ్ళు సమలచ్చ గొర్రెల మంద కవలి పట్టినాడు. అగో పెళ్లి మీద ప్రేమలు కలిగి లగ్గ మీద నైకులు కలిగి అకమంకాలి బయటికి వచ్చినాడు. అరే తమ్ముడా బీరయ్య నీకు నాతి వారి పిల్లని నేతిన మునుగోలు బంగారం ఒక ఎత్తు బాలను ఒక ఎత్తు జోకిలకం చేస్తానంటే అగో అలా నాడు దేవుడు చూసిన మాక మాటలు వినక మన వారి పట్నం వచ్చిండు. అగో మనవారి పట్నం వచ్చి సోమనాల బాయి కాడ చూసిన కలికి తెంగొల్ల బాయి కాడ ఏడుగుట్ల ఒకదాన్ని ఎడబాపుకున్నాడు. అగో మేనా మామ బిడ్డలైన చూసిన ఏడుగుట్ల ఒకటి అందరికన్నా చిన్నది కడగొట్టి యాబాల కన్నె కమరాతి. అగో కడగొట్టి యాబాల కన్నె కమరాతి సేడలు గడియల్లా అసలే కమరాతిని దొరకబట్టుకొని భగవంతుడు అలా నాడు మరి కారు నెల్ల బెడవ కన్నె కమల పుట్ట పుట్ట బయటికి వచ్చినాడు. బాల కమరాతి చూసినావా? బాల కమరాతిని తీసుకొని అవునే కమరాతి ఇటు ఓంబా అయ్యలగిరి పట్నం.
అయ్యగిరి పట్టమా?
ఆవు ఇది మూడో ఇది ఏంటి అంత బొక్కలు బొక్కలు ఉన్నదటవా?
ఈత మూడు మూడు తోవల కంచెలా కాదా? భూమితో పుట్టిన కారునీళ్ళ బేడ కన్నకాలం పుట్ట.
ఓ బాగా బాగో
కాదే బావ కొద్ది పిలుస్తున్నావు బావగా బావా.
బా బావా యా బాగా అంటున్నా కానీ నిన్న పొద్దు కట్టలు ఇప్పుడు లేవే.
ఆ ఆ
ఆ ఏమైతే
నిన్న మనం అప్పుడు బావి కాడ కలిసినప్పుడు ఓ బా బావో ఓ బా
ఆ ఆ అయ్యో అయ్యో
బా ఓ
బా ఇక ఇది ఏంటిదే?
బావ పని గౌరవం నాకు ఎరకాలేదు. అది భూమితో పుట్టిన కారుణ్యల బేడము కన్యకమ్మలకు పుట్ట అంత పొక్కలు
అయ్యో ఇది అంత పొక్కలు పొక్కలు అంత
ఒక్కనుంది ఏ అంత
అది పుట్టే.
అయిపోయినట్టే.
ఆ
అంత పొక్కలు పొక్కలు ఉన్నది పుట్ట అంటారా?
ఆ ఆ అయ్యో అని ఓ బావని పిల్లలకి అంత వెయ్యంత సిగ్గు అవుతుంది నాకు.
బా ఓ బా బావో ఇక నీకు ఆడలే అసలు తలగద్దు.
అగో గాంధీ మేము కొరగాల్సి ఇది ఎప్పుడైతే ఆడలాసం నాకు ఎప్పుడు తలిగే.
ఇక బా ఈ పుట్ట ఈ పుట్ట మీద నువ్వు ఊకో.
అవు ఇప్పుడు వచ్చిన తవ్వి ఇది.
ఆగా ఇది పుట్ట ఇది నువ్వు ఊకో. కానీ బా మనం ఏనంగా వచ్చినవే
మనం వచ్చిన తవ్వి ఇది.
గిరంగా నచ్చినావా?
అయినాక సోనాల బైక్ అని తినగా మర్చిపోతావు నువ్వు.
మరి బాయ్ ఇప్పుడు ఇప్పుడే మర్చిపోయాను నేను. అయ్యో బావో ఇక మరి గీత ఒకటి పోతే
ఓయ్ ఇది అయ్యలగిరి పట్నం.
పట్నం పడగల
ఏ
అయ్యలగిరి పట్నం అనే వరకు పాడువని అంటున్నావు. ఇది నవలగొండ పట్నం పోతుంది.
ఇదా ఇది నాలుగు
నలగొండ పట్టమా?
ఓ నీ కమరాతి కమరాతి మడగా తొక్కుంటూ పోతున్నావు.
ఏ ఆ
కాదు, ఇది ఇది ఓ బావు ఏమన్నదంటే బా నువ్వు పుట్టయితే కూకుంటే నువ్వు ఏ వాళ్ళ బయలుదేరినావు, ఎప్పుడు బయలుదేరినావు, నీకు ఆకలి ఎంత అవుతుందో, రూపు ఎంత అవుతుందో బావా.
ఆ ఆ ఇగో ఇటు ఆర ఆ ఆ ఆవ్ ఆ ఆ తోవా
ఇది సోనలు బైకడుతోవా, ఈ నాగలకొండ పట్నంతోవా,
ఇటు ఆరావణ ఉంటుంది, ఇటు ఆరావణ ఉంటుంది. ఆ ఆ ఆ ఆ ఎటు పోతే చెప్పరా.
ఆగా ఇది అయలగిరి పట్నంతోవా, అది నాగలకొండ పట్నంతోవా బా. మరి ఏ దగ్గర ఉంటుందే?
ఇటు అయ్యలగిరి పట్టణం దగ్గర ఉంటుంది.
నాగలకొండ పట్నం.
ఇగో ఇటు ఆరావణ ఇటు ఆరావణ కానీ ఇది బైపాస్ రోడ్డు, బ్రేక్ కట్టలు ఉన్నాయి, కంకర రోడ్డు ఉండదు. ఇది అన్ని బ్రేక్ కట్టలు, మలుపులు విలుపులు మేము బాగా సేపు అవుతుంది.
ఇక మా నాయన దండోడు పట్టుకునే అన్ని స్పీడ్ బ్రేకర్లు పెట్టిండు, నాకు ఏడుగురు బిడ్డలు ఉన్నారని.
ఎవరు రాకుండా.
బా వా బాగా గారు, నువ్వు ఎప్పుడు ఆనందం తిన్నావో తినలేదో కానీ ఈ తోట పుట్ట ఉంటే అయ్యయ్యో బాల నాదై బాల అయ్యో బాల నాదై బాల నాన్నకంటే కోనకెవరున్నారు, అన్నకంటే కోనికెవరున్నారు, నేను వాళ్ళ
అల్ల నాదై ఆ
మన ఇద్దరికి కలిసేది ఒక్క ముచ్చట చెప్తా,
ఇద్దరు గెలిచేదా చెప్పు.
వింటున్నా నేను, లేకపోతే లేదు.
అగో ఇవాళ రేపు మొగోళ్ళందరూ ఆడోళ్ళ మాటే వింటురు, నేనెందుకునా?
బా నువ్వు పుట్టదే కూర్చో, నేను నవలకొండ పట్నం పోయి చెప్పనా?
ఏ మన ఆగలకొండ పట్టణం అంతా ఖుషిబిడాయి, అయ్యలగిరి పట్టణం పోం.
ఓ బా
మరి భగవంతుడు చూసినవా అయ్యలగిరి పట్టణం పోదాం వరకు కమరాతి చూసినవా ఏమంట ఉన్నది?
ఏ
అయ్యయ్యో బాల నారాయణ బాల, అయ్యో బాల నారాయణ బాల,
అయ్యో బాల అయ్యో బాల బాల ఆమె కోనకెవరున్నారు, ఈ దగ్గరే వేయిన తన కాకాయ కడిపే కదా.
అని మాటలు మాటలంటాయి, అబ్బాయి కడుగుతున్న భజనంటాయి, తాగిన కాలుకు తడిపట్టలేదాని. అయ్యో బావల్ల నాదై బాల, అయ్యో బావల్ల నాదై బాల, బైక్ అడుగుతున్న భజనంటాయి, తాకిన కాలుకు తడిపట్టలేదాని, ముక్కు తాకు ముల్లేలేదాని, అక్క మగాలి తెప్పుతుంటాయి, అక్క మగాలి తెంపుతున్నాయి, అక్క గురాను తెంపుతున్నాయా, పట్నం మీద బాజావారు బాజావారు తెప్పుతున్నారు. అయ్యో బావల్ల నాదాయి బావల్లో.